Sukshma SariraYaanam from mundane to the magnificent అనే ఈ పుస్తకాన్ని రచించినది వేరా స్టెల్నీ ఆల్డర్. దీనిని తెలుగులోకి అనువదించిన వారు ఎం మాధవి గారు.
What are you going to study?
ఈ ఇరవై ఏడవ భాగంలో పదకొండవ అధ్యాయమైన గత జన్మల గురించి తెలుసుకుందాం. తన ఉత్సాహాన్ని తిరిగి పుంజుకున్న హ్యారీని వదిలి నేను కొత్తగా కనుగొన్న విషయాల గురించి ఆలోచించడానికి అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయాను. నేను ఇప్పటి వరకు నా పరిసరాల్లో ఏం జరుగుతుందో గ్రహించలేనంతగా నా సొంత తోట పనిలో మరీ తీరిక లేకుండా ఉన్నాను అనేది స్పష్టంగా తెలిసిపోతోంది. వ్యవసాయ క్షేత్ర జీవనపు కార్యకలాపాల గురించి నాకు ఇప్పటి వరకు అతి కొన్ని విషయాలు మాత్రమే తెలుసు. ఎంతో చక్కగా ముద్దులొలుకుతూ ఆటలాడుకుంటున్న అందమైన ఈ చిన్నారి దూడలు కేవలం మాంసాన్ని, డబ్బును సంపాదించి పెట్టే వస్తువులుగానే పరిగణించబడుతున్నాయి. ఆ ఎద్దు దర్జా, శక్తి నిరంతరము అవమానాలకు గురి అవుతూనే ఉంది. ఆ ఆవు కేవలం ఓ సజీవమైన పాలసీసాలాగానే చూడబడుతోంది. ఇదంతా అవసరమా? నిజంగా మరో మార్గమే లేదా? నేను రాఫెల్ మాటలను, సృష్టి క్రమం గురించి అతను చెప్పిన సంగతులను జ్ఞాపకం చేసుకున్నాను. నేను వెనుతిరిగి వేగంగా ఇంటికి వెళ్లి మెట్లపైనున్న నా గదికి చేరుకున్నాను. నా పుస్తకాల అరల్లో నుంచి కొద్దిగా నిర్లక్ష్యం చేయబడి ఉన్న బైబిల్ని వెలికితీసి తొలి పుటలను తెరిచాను. భగవంతుడు యాడంకి ఇచ్చిన సూచనలు నాకు త్వరలోనే మొట్టమొదటి పుటలోనే కనిపించాయి. చూడు, నేను నీకు భూమిపైన అనేక రకాల ఫలాలను, ధాన్యాలను ఇచ్చాను. ఫలాలు కాసే అనేక వృక్షాలను ఇచ్చాను. మాంసానికి బదులు ఇవే నీ ఆహారం కావాలి. రెండవ పుటలో నాకు కనిపించిందేమిటంటే, భగవంతుడు తాను సృష్టించిన స్త్రీ పురుషులకు ఈడెన్ ఉద్యానవనంలో ఆదర్శవంతమైన జీవితాన్ని ఏర్పాటు చేసిన తరువాత వారితో ఇలా అన్నాడు: ఈ ఉద్యానవనంలోని వృక్షాలన్నింటి ఫలాలను నువ్వు స్వేచ్ఛగా తినవచ్చు. మరి వాళ్ళు చేయవలసిన పనిగా ఆ ఉద్యానవన సంరక్షణ బాధ్యతలను అప్పగించాడు. అయితే ఆడమ్ మరియు ఈవు ప్రకృతి నియమాలను ఉల్లంఘించి దైవ ప్రణాళికకు ప్రతికూలంగా ప్రవర్తించినప్పుడు వాళ్లకు లభించిన దండన ఆ తరువాత పుటలో స్పష్టంగా తెలియజేయబడింది. మీ వలన నేల శపించబడింది. మీ జీవితమంతా మీరు ఎంతో దుఃఖంతో వాటిని తినాలి. అది మీ ముందు ముళ్లబాటనే పరుస్తుంది. శాకాహారం కాకుండా మరేదైనా తినడం అనేది ఒక శిక్షే అని, ముళ్ల చెట్లు అనేవి మానవుడి అవిధేయత కారణంగా ఆ తర్వాత కాలంలో మొలిచినవేనని స్పష్టంగా తెలుస్తుంది అని నేను అనుకున్నాను. నేను చదవడం కొనసాగించాను.
నువ్వు తిరిగి నేలపైకి వచ్చే వరకు నువ్వు కఠినంగా శ్రమించి రొట్టెనే ఆహారంగా తీసుకోవాలి. రొట్టెను ఆహారంగా తీసుకోవడం అనేది శిక్షలోని భాగమని, అకాల మరణానికి సైతం అదే కారణమని వాక్యం నిరూపిస్తున్నట్లు అనిపించింది. నేను పూర్తిగా లీనమైపోయి చదువుతూనే ఉన్నాను. నేను కొన్ని పుటల్లోనే వేలాది మరి కోట్లాది సంవత్సరాల చరిత్ర గురించిన సమాచారాన్ని వేగంగా చదువుతూ నాగరికతను మళ్లీ నూతనంగా ఆరంభించడానికి నోవా ఒక పెద్ద ఓడ అంటే ఆర్క్ నుంచి దిగినప్పుడు భగవంతుడు అతనికి చేసిన కొత్త సూచనల పుట్ట దగ్గరకు నేను చేరుకున్నాను. సజీవంగా ఉండి కదిలేవన్నీ నీకు ఆహారంగా ఉండాలి. పచ్చని మొక్కలతో సహా నేను నీకు అన్నీ ఇచ్చాను. కానీ రక్తమాంసాలతో ఉన్న వాటిని నువ్వు ఎన్నడూ తినవద్దు. అందువల్ల కదిలేవన్నీ అనేది మొక్కలకు వృక్షాలకు సంబంధించి వినియోగించబడింది, జంతువుల గురించి కాదు. ఒక జంతువు మరణానికి మరి ఒక మనిషి మరణానికి నువ్వు కారకుడు అయినప్పుడు నిజంగానే నీ రక్తాన్ని సమర్పించుకోవడం ద్వారానే నువ్వు ఆ బదులు తీర్చుకోవాలి. మానవుడు తన సోదరులను చంపిన ప్రతిసారి తన స్వీయ మృత్యువుతోనే అతడు ఆ పాపాన్ని పరిహారం చేసుకోవాలి అంటూ ఆ హితబోధ కొనసాగింది. మానవుడు ఒక జంతువును మరి పొరుగువాడిని హతమార్చడం అనే చర్య ద్వారా తనను తాను మానసికంగా నాశనం చేసుకుంటాడు. బాహ్యంగా రక్తానికి సంబంధించిన రుగ్మత ద్వారా శిక్షించబడినప్పటికీ అతను లోలోపల అణిచివేయబడిన అపరాధ భావన ద్వారా పతనమవుతాడు అని దీని భావము అని నేను అనుకున్నాను. జంతువులను చంపిన వారు మృత్యువు బారిన పడతారు అని స్పష్టంగా తెలుస్తోంది. అది తోటి మానవుడిని చంపినంతటి పాపకార్యమే అవుతుంది అనేది తెలుస్తుంది. బైబిలులోని ఆ సనాతన సూచనలు ఏదైనా ముఖ్య విషయాన్ని తెలియజేస్తున్నాయా? ఆ సూచనలను అనుసరించకపోవడం వలనే మానవాళి నేడు ఇలాంటి దుస్థితిలో ఉందా? ఒకవేళ తెలుసుకోవలసినది అంత ఎక్కువగా ఉంటే కనుక, ఉదాహరణకు రాఫెల్ నాకు చూపించిన ఆ అద్భుతమైన దృశ్యాలు అన్నీ తెలుసుకోవడానికి ఉన్నది ఏమిటో వాళ్ళు గ్రహించడం ఆరంభించలేనంతగా ప్రజలు చాలా వరకు మరీ కఠినంగా శ్రమిస్తూ విద్యా విహీనులుగా మరి అనుచిత విద్యాబోధన పొందినవారుగా ఉన్నప్పుడు ప్రజలు దానిని తెలుసుకోగలరు అని ఎలా ఆశించగలం? ప్రపంచంలో సగం కన్నా ఎక్కువ మంది ప్రజలకు యోగ్యమైనది ఏదీ నేర్చుకోగల అవకాశం ఎన్నడూ లభించలేదు అనే విషయాన్ని పరిగణించినప్పుడు ఇదంతా ఎంతో అన్యాయంగా అనిపించింది. నేను లేకుండానే నీ అధ్యయనాలు నువ్వు కొనసాగించడం నేను చూస్తున్నాను. నా భుజంపై నుంచి వంగి బైబిల్ వైపు చూస్తున్న రాఫెల్ స్వరం వినిపించింది. నేను దానికోసమే ఎదురు చూస్తున్నాను. శభాష్!
నేను దిగ్గున లేచి ఉత్సాహంగా గిరగిరా తిరిగాను. నా పెదాల అంచున అసంఖ్యాకమైన ప్రశ్నలు సిద్ధంగా ఉన్నాయి. సరే సరే, వాటిని ఆటంకపరుస్తూ రాఫెల్ చిరునవ్వు చిందించాడు. నువ్వు ఏ దశకు చేరుకున్నావో నాకు తెలుసు. ఇక నువ్వు పునర్జన్మ గురించి ఎంతో దృఢంగా నీ పుస్తకంలో రాశావు. అంతేకాదు, నువ్వు పునర్జన్మను నమ్ముతావా? ఊ, అవును. నేను జాగ్రత్తగా సమాధానం చెప్పాను. సహజంగానే నిన్ను దానిని నమ్మి తీరాలి. ఎందుకంటే అది ఎన్నో విషయాలను వివరిస్తుంది. కానీ నా దగ్గర వాస్తవమైన రుజువు ఏదీ లేదు. కేవలం అస్పష్ట జ్ఞాపకాలు మాత్రమే ఉన్నాయి. రాఫెల్ ఒక కుర్చీలో జారగిలపడి వివరించడానికి సిద్ధమయ్యాడు. సగటు మానవుడు స్థలం, కాలం, జ్ఞానానికి చెందిన ఎంత అత్యల్ప భాగానికి అలవాటు పడిపోయాడో స్వయంగా నువ్వే గమనించావు కదా. తన చుట్టుపక్కల జరుగుతున్న వాటిలో చాలా విషయాల పట్ల అతనికి పూర్తిగా ఎరుకలేదు. కాని ఇంతకు ముందు మానవుడు ఈ విధంగా ఉండేవాడు కాదు. జీవితపు వైజ్ఞానికపరమైన రీతులైన జ్యోతిశాస్త్రము, జీవశాస్త్రము, ఆధ్యాత్మిక నియమాల గురించి ప్రాచీన మానవులు చాలా వరకు ఎంతో యోగదృష్టి సంపన్నులై జ్ఞానవంతులై ఉండేవాళ్లు. మానవాళి చరిత్ర అంతటా మానవాళిలోని చాలా వరకు ఎంతో యోగదృష్టి సంపన్నులై జ్ఞానవంతులై ఉండేవాళ్లు. మానవాళి చరిత్ర అంతటా మానవాళిలో చాలా భాగం పునర్జన్మలను విశ్వసించేవాళ్లు. కాని చీకటి యుగపు సమయంలో ఈనాటితో సహా గత కొన్ని వందల సంవత్సరాలుగా మానవుడు తన భౌతికపరమైన సృజనాత్మక శక్తులను పెంపొందించుకుంటున్నాడు. పదార్థాన్ని లోబరుచుకోవడంలోనే మానవుడు తలమునకలైపోయి ఉన్నాడు. నీకు తెలుసా, అతను తన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పదిలపరుచుకుని ఉంటే కనుక పదార్థంతో యుద్ధం చేయలేనంతగా అతను అమితానందంతో ఉండేవాడు. ఈ భూమిపైన అనేక జన్మల పరంపర ద్వారా అతని వ్యక్తిత్వము మరి అతని ఆత్మ అభివృద్ధి చెందింది. ఆ కాలంలో ఒకదాని తరువాత ఒకటిగా పాఠాలు నేర్చుకోబడ్డాయి. మానవాళి గతి ఎంతో అమోఘమైనదిగా ఉంది. మానవులు దేవుళ్లుగా మారడాన్ని నేర్చుకుంటున్నారు. నేను చేసినదంతా నేను వెళ్లిపోయిన తరువాత మీరు మరంత ఎక్కువ చెయ్యాలి అని క్రీస్తు చెప్పాడు. ఆ విషయం నువ్వు గుర్తు చేసుకోగలిగితే కనుక. కాని దైవత్వ లక్షణాలైన సహనం, అభిన్నత, ప్రేమ, శ్రమాగుణం, మనోశక్తి లాంటి వాటిని కేవలం బాధలు పడడం, కష్టాలు పడడం ద్వారా, ఈ భూగ్రహం పైన జీవితం అందించే వివిధ అనుభవాల ద్వారా మాత్రమే నేర్చుకోగలుగుతారు.
రాఫెల్ మాట్లాడడం కొంతసేపు ఆపి తన విద్యార్థి వైపు ప్రతీక్షిస్తున్నట్లుగా చూశాడు. సాధారణంగా స్త్రీతత్వ గుణానికి భిన్నంగా మాట్లాడుతున్న ముఖ్యాంశంపైనే దృష్టిని కేంద్రీకరించడానికి ప్రయత్నించడం అనే అసాధారణమైన అలవాటు నాకు ఉంది అని అందరూ అంటూ ఉంటారు. కనుక నేను ఉన్నట్లుండి అడిగాను, మానవులు దేవుళ్ళుగా మారడాన్ని ఎందుకు నేర్చుకోవాలి అని. నా సహచరుడు సహనంగా నిట్టూర్చాడు. ఆ తరువాత అతను నా చేతిని అందుకొని తెరిచి ఉన్న కిటికీ దగ్గరకు నన్ను తీసుకుని వెళ్ళాడు. అది జులై మాసపు అందమైన సాయంత్రం. చంద్రుడు ప్రశాంతంగా ప్రకాశిస్తున్నాడు. గాఢమైన నీలివర్ణపు ఆకాశాన్ని చిన్న చిన్న చిల్లులు పొడిచినట్లుగా కోటానుకోట్ల నక్షత్రాలు తణుకులీలుతున్నాయి. ఆ నక్షత్రాలు ఎలా తణుకులీనుతున్నాయో చూడు అన్నారు రాఫెల్. అవి అన్నీ సజీవంగా ఉన్నాయని, అవి అన్నీ అంతరిక్ష జీవుల భౌతిక శరీరాలేనని నేను నీకు జ్ఞాపకం చేయాల్సిన అవసరం ఉందా? మనం పురోగమిస్తున్నట్లుగానే ఆ జీవులు కూడా పురోగమిస్తున్నాయి. అప్పుడప్పుడు ఆ జీవుల్లో ఒకరు పరీక్షలో ఉత్తీర్ణులవుతారు. మరింత ఉన్నతమైన పని నిర్వర్తించడానికి వాళ్ళు వెళ్ళిపోవలసి ఉంటుంది. అప్పుడు అతని స్థానం ఖాళీ అవుతుంది. ఒక చిన్న దేవత చేత ఆ ఖాళీ పూరించబడాలి. అతను ఎక్కడి నుంచి వస్తాడు? నిజంగానా రాఫెల్? ఈ వినూత్నమైన ఆలోచన స్రవంతితో పెనుగులాడుతూ నేను నిరసన తెలిపాను. ఇక్కడ భూమిపైన ఉన్న మేము ఏదో ఒక నక్షత్రాన్ని భవిష్యత్తులో పరిపాలించడం కోసం శిక్షణ పొందుతున్నాం అని మీరు చెప్పడం లేదు కదా? సరే ప్రియమైన వెరటి, మన అమోఘమైన మేధావులు, మహాత్ములు అంతిమంగా ఈ భూమండలాన్ని విడిచి వెళ్ళిన తరువాత వాళ్ల విషయంలో ఏం జరుగుతుందని నువ్వు అనుకుంటున్నావు? వాళ్ల విషయంలో ప్రత్యేకించి ఏమీ జరగదు అని నువ్వు అనుకుంటున్నావా? వాళ్ల ప్రత్యేక నైపుణ్యాలు, లక్షణాలు వృధా అయిపోతాయని నువ్వు నమ్ముతున్నావా? ఈ గ్రహాన్ని రూపకల్పన చేస్తున్నప్పుడు దానిపైన విస్తారంగా కురిపించబడిన అసాధారణ శ్రద్ధ, సంకల్పాలు ఏ లక్ష్యమూ లేకుండానే ఉన్నాయి అని నువ్వు భావిస్తున్నావా? నాకు నిస్పృహతో కూడిన తీవ్ర వేదన కలిగింది. నేను అలాంటి విషయాల గురించి ఎన్నడూ ఆలోచించలేదు. అలాంటి విషయాలను ఆలోచించేవాళ్లు కూడా ఎవ్వరూ నాకు తెలియదు. నేను దాదాపు ఉక్రోషంగా అన్నాను. నువ్వు జ్ఞానం కావాలి అని అడిగావు అన్నాడు రాఫెల్ కఠినంగా. నేను నీకు అతి చిన్న సూచనను అందించాను. ఇది నీకు మరీ తట్టుకోలేనట్లుగా ఉందా? లేదు లేదు, కాని ఇది ఎంతో దిగ్భ్రాంతికరమైనదిగా ఉంది. మరి మా దైనందిన సమస్యల నుంచి ఎంతో దూరంగా ఉన్న విషయంలా కనిపిస్తోంది. మానవాళి యొక్క తక్షణ సమస్యలతో అది ఎలాంటి సంబంధాన్ని కలిగి ఉంది? రాఫెల్ అకస్మాత్తుగా సంతోషంతో పగలబడి నవ్వాడు. నిజంగా వెరటి, నన్ను ముఖ్యాంశం నుంచి దారి మళ్లనివ్వకుండా ఉంచాలి అనే దృఢ నిశ్చయంతో ఉన్నావు నువ్వు, అంతే కదా? నీ ఏకాగ్రచిత్తం విషయంలో నేను తప్పకుండా నిన్ను అభినందిస్తున్నాను.
ఈ విధంగా కొనసాగితే కనుక నువ్వు తప్పకుండా ఉన్నత స్థాయికి చేరుకుంటావు. మంచిది. ఇక ఇది అసలు విషయం. అవశ్యంగానే మానవుడు ఒక దైవంగా మారి తీరాలి అంటే కనుక అతను ఎంతో సుదీర్ఘమైన ప్రయాణాన్ని చేయవలసి ఉంది. ఆ ప్రయాణమే చరిత్ర అంతటా కార్యప్రణాళికగా పేరు పొందింది. మానవుడు క్రమక్రమంగా తన చైతన్యాన్ని విస్తరించుకొని, తన గుణాన్ని పెంపొందించుకొని, తన ఆసక్తులను ప్రాపంచికత నుంచి ఆత్మజీవనం వైపు మార్చుకుంటూ ఉండగా ఈ కార్యప్రణాళికా పదంలో అనేక దశలు, అడుగులు ఉంటాయి. మానవుడు నేర్చుకోవలసింది ఎంత ఉంది అంటే అతను మళ్లీ మళ్లీ ఈ భూతలానికి తిరిగి రావాల్సి ఉంటుంది. అతను మళ్లీ జన్మించిన ప్రతిసారి అతను మరో విభిన్నమైన తాళం చేయికి అప్పుడే పనిచేస్తున్న విశ్వ సంబంధమైన కిరణాల సమ్మేళనం ద్వారా శృతి చేయబడతాడు. అందువలన అతను నేర్చుకోవడానికి ఒక విభిన్నమైన పాఠం, పెంపొందించుకోవడానికి ఒక వినూత్నమైన లక్ష్యం ఉంటాయి. ఒక ఉదాహరణగా నీ సొంత గత జన్మలనే నీకు చూపించమంటావా? ఓ రాఫెల్, నేను దిగ్భ్రాంతితో గట్టిగా ఊపిరి పీల్చాను. కానీ మీరు ఆ పనిని ఎలా చేయగలరు? ఈథర్లో ఉండే ఒక పొరను మనం ప్రతిబింబించే ఈథర్ మరి ఆకాశిక ఈథర్ అని పిలుస్తాము అని నా మిత్రుడు వివరించాడు. ఈ ఆకాశిక ఈథర్ జరుగుతున్న సంఘటనలన్నింటి చిత్రాలను, అన్ని ధ్వనులను నమోదు చేస్తుంది. భౌతిక శరీరాలలో ఉండగా మనం దానిని ఊహించగలగడం అసాధ్యం. కానీ ఈ ఈథర్ను దర్శించగలిగిన వారు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఏదైనా వస్తువు పైన దృష్టిని కేంద్రీకరించినప్పుడు ఆ వస్తువుకు సంబంధించిన సంఘటనల చిత్రమాలికలను వాళ్ళు చూడగలుగుతారు. ఈ ప్రతిభనే మనోమితి లేదా సైకోమెట్రీ అని అంటారు. ప్రతి మనిషి మూర్తిత్వంలోని ఒక భాగము అతనికే సంబంధించిన ఆకాశిక రికార్డులతో అనుసంధానించబడి ఉంటుంది. నీ ఆకాశిక రికార్డులకు చెందిన ఒక క్షణ దర్శనాన్ని నీకు నేను అందించబోతున్నాను. ఇక్కడ పూర్తిగా అనూహ్యమైనది ఏదో ఎదురవుతుంది. ఏం ఆశించాలి అనే విషయం లేసమాత్రమైనా తెలియకుండా రాబోయే సాహసయాత్ర కోసం నన్ను నేను కూడదీసుకున్నాను. ఈలోగా రాఫెల్ ఆ గదంతటినీ కలయజూస్తున్నాడు. ఆ, ఇది మన పనికి చక్కగా సరిపోతుంది అని గట్టిగా అంటూ అతని కిటికీని సమీపించి వెన్నెల కిరణాలు నిండుగా పరుచుకుని ఉన్న ఒక చిన్న బల్ల మీద నీటితో నిండి ఉన్న ఒక పెద్ద గుండ్రని గాజు పాత్ర పైన చెయ్యివేశాడు. నువ్వు నీ ఆరా లోపలికి చూసుకోవడాన్ని ఆరంభించే వరకు నువ్వు నీ దృష్టిని ఏకాగ్రం చేయడానికి మనకు ఇలాంటిదే అవసరమవుతుంది. వచ్చి ఇక్కడ కూర్చోవెరటి. ఈ పాత్రలోనికి నిశ్శబ్దంగా నిశ్చలంగా చూడు.
నేను పాత్ర పక్కనే కూర్చొని రెప్పవేయకుండా దానిలోనికి చూడడం మొదలుపెట్టాను. ఎవరైనా అన్ని రకాల విషయాలను ఊహించుకోగలిగేలా శశికిరణాలు చిత్ర విచిత్రమైన విధానాల్లో ఆ పాత్ర ద్వారా ప్రసరిస్తున్నాయి. కానీ సరిగ్గా ఆ సమయంలోనే ఆ పాత్ర ఆకస్మికంగా పొగతో నిండిపోతున్నట్లు అనిపించింది. ఆ పొగలో నుంచి కదులుతున్న ఆకారాలు అస్పష్టంగా కనిపిస్తున్నాయి. ధన్యవాదాలు మాస్టర్స్. పదకొండవ అధ్యాయమైన గత జన్మల్లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.